రామలు పట్టుకుందు. ఎందుకమ్మీ? మన చేను వచ్చా, మన చేను వచ్చినందు వచ్చా. హై. ఏయ్, కోడు తిక్క నా కొడుకా, ఉరుకో. ఉరుకుతాం చూడు మళ్ళీ. ఆడ ఇది గుర్తుకు చేసాం చూడు, గుర్తుకు చేసిన చేనులో. ఇదైతే మా పొలం అండి, ఇక్కడే ఉంది చూడు. ఇదంతా మా పొలం, మా పెద్దమ్మ వాళ్ళది అందరిది. వస్తాడు రా. అమ్మో, పగటిపోయినా దొంగలు ఎత్తుకోతారు మీ తాతని. నానే గుండు వస్తాను. అబ్బా, వానలు లేక ఎండలు మండిపోతున్నాయి, కాళ్ళు మండుతున్నాయి, చెప్పులు కూడా లేవు. శ్రావణ మాసం చెప్పులు వేసుకోను, అందు గురించి. హై, నన్ను శలకలు దా, నన్ను శలకలు దా. తోల్దము, పోవలు, ఫాస్ట్ పోలు. అది వెనుక నుంచి తంతది చూడు నన్ను. శలకలు దా. చాలు కుక్క. నన్ను కోపంతో చూస్తుంది మా ఎద్దు, ఎందుకంటే ఏడగొడతాను అని కోపంతో చూస్తుంది. ఎందుకు అరుస్తున్నావు నన్ను అంత? పగటిపోయలేడు తాత? అవు కదా, పగటిపోడు మా నాయన, మా నాయన పగటిపోడు. మీ నాయన, మీ తాత, మా నాయన. పాండన్న. యా, ఏమేమి? ఏంటిది? ఎద్దులు పట్టుకురాలా? తర్వాత వస్తాను, జంతేస్తాం, జంతేసి వస్తా. పో, మామ పిలుస్తాడు చూడు, పో. ఉలుము.
కాళ్ళు కాలుతుండే నందు, కాళ్ళు కాలుతుండే, కాలుతుండే. నా బుడ్డోడు చూడు అర్లు అరుస్తున్నాడు చూడు, ఎట్లా అరుస్తున్నాడు కదా.
ఇక్కడే ఉండా కానీ కాల్తనే
ఏమి
ఈడ ఉండా
గుండు బాస్.
ఈ గుండు బస.
ఇక్కడ చూడు పక్కన వరి వేసారు చూడండి, అంతా ఎండిపోయింది వరి. ఇది గింజలు తినే ధాన్యం. బాగా కాళ్ళు కాలు
మమ్మీ మంచిగా నచ్చిందా?
వచ్చే. నన్ను ప్యాంట్ పైకి పట్టుకో,
ఏమా?
తాత వచ్చలేడు కదా.
ఎందుకు?
నాకు చెప్పులు లేవే బంగారు తల్లులు, గుంజుకోపోతాయి ఎద్దులు, నాకు చెప్పులు లేవు. అబ్బా కుచ్చెముళ్ళు కాల వచ్చింది పెద్దది, పాములు వచ్చేవేమోలే. రా ప్యాంట్ పైకి పట్టుకో, బూట్లు వేసుకునేవు కదా ఎత్తుకుంటారా. హై దానందు
ఏడ ఉండదు ఏం కదా.
ఓబ్బా. హై హై దిగి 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 ఎద్దలు అక్కడ పోతాయి. దా చల్ హై ముండ్లుడే జాగ్రత్త. హై
బోట్లో ఉండవు కదా ఏమవుతుంది?
దారిలోకి వచ్చే.
మంచిగా నచ్చింది కదా?
వచ్చే.
ఎట్లా కవం లేదా చెరువుగా కవమ్మా లేదా? మమ్మీ అవును ఆడున్నారు చూడు.
ఆడుంటారురా. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరిని అడుగుతున్నా ఏంటంటే, మా బుడ్డోడు ఏం పడితే అది మాట్లాడుతున్నాడు, ఏ మాటకు ఆన్సర్ ఇవ్వలేను, మీరైతే అడగండి, కామెంట్ చేస్తుంటారు కదా అందు గురించి. పత్తి ఇది ఒకప్పుడు మేము చేసాం, ఇప్పుడు వేరే వాళ్ళు చేస్తున్నారు. మా నాన్న చూడు అక్కడ వస్తున్నాడు, ఎట్లా ఉన్నాడు కదా. I love you మా నాన్న.
మమ్మీ తామా ఒకటి పట్టుకుంటా. మమ్మ ఒకటి పట్టుకుంటా.
అది ఎత్తి తన్ని అనుకో ఆడపోయి పడతావు కాలువలో మళ్ళీ. ఆపల్లా ఈడా నేనా ఈడ ఆపలా
వస్తాడు చూడు.
తంతుందిరా బాబాయ్.
తగ్గవలే చెప్తే.
ఏం తగ్గదు ఎద్దా. That is my పొలం.
మనకి ఎత్తుందా బొమ్మ?
గో వరి మొత్తం వరి వేసినాం. ఆ కొంచెం నీళ్ళు కట్టినందుకు ఎంత పచ్చగా ఉందో అసలు. మా నాన్న చూడండి, చాలా బాధ వేస్తుంది మా నాన్నని చూస్తే. కలబాయి లక్ష్మి మొగుడు తేలే నందు చిన్న వీడదా. ఏమి ఏమి ఆమా షాత్ కదా అని మధ్య నుంచి ఇంటికి పోతావా? పల్లెటూరులో వాళ్ళు మనం ఇంటికి పోతే ఏమన్నా బాగుంటుంది? బాగుండదు. మా టోపీసే వద్దని
ఇంకా పని లేదు, పని లేకుండా పని తీసుకొని కూర్చున్నట్టు వస్తాయి.
డైలాగ్ కొడతారు కదా మీ ఎవరు. బంగారమ్మ బంగారమ్మ ఇటు చూడు,
నన్ను ఏడ చూస్తున్నాం దాన్ని?
బంగారు రేటు తగ్గేదంటే బంగారమ్మ.
అతన్ని అడిగితే
ఫోన్ చేయాల చేసలే నా టెన్కి.
రామదాసు తెచ్చింటే అరకులం కూరలు 32,000 పడినాడు. అప్పుడు ఎంత?
64,000.
3,000 తక్కువ అండి పాప, 70,000కి.
3,000 తగ్గింటే తగ్గింటుంది మరి.
సరే, ఎండ ఏమన్నా ఒళ్ళేసుకో.
అమ్మో చూడు చిన్నమ్ది.
భాగ్యం పిండిది చున్నీ అంటే వేసుకునేనా?
దాని ఇస్తారు వాళ్ళే.